నమస్తే, TV999 news కి స్వాగతం. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో బీసీ కులాల ఐక్యవేదిక సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు పాండు యాదవ్ అన్నగారి ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర బీసీ కులాల ప్రధాన కార్యదర్శి పల్లెబండ నరసింహులు మాట్లాడుతూ, భారతదేశంలో రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఆర్డినెన్స్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ యొక్క ఆమోదం, అసెంబ్లీ యొక్క తీర్మానం, పార్లమెంట్ యొక్క ఆమోదం, రాష్ట్రపతి యొక్క ఆర్డినెన్స్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగింది.
మరియు ఉపాధ్యక్షులు మరియు ఇతర పెద్దలు, గౌరవనీయులు అందరికీ మన బీసీ కులాల ఐక్యవేదిక తరపు నుండి ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మెయిన్ ముఖ్యంగా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ కులాల గురించి, అంటే బీసీలకు రావాల్సినటువంటి ఏదైతే ఈ 42% రిజర్వేషన్ అనేది ఉందో ఆ ఆర్డినెన్స్ అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి 9వ ఆర్టికల్ ప్రకారం భారతదేశంలో దాని నుంచి మనకు రావాల్సినటువంటి హక్కులు, మన రాజ్యాధికారం, మనకు కావాల్సినటువంటి హక్కు అనేది మనము దాన్ని మనము సొంతంగా తీసుకోవాలి. మన యొక్క హక్కు, మన బీసీల యొక్క హక్కు, ఆ హక్కు ద్వారా మనము ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే మన ఆర్టికల్ 9 ప్రకారం మనం తీసుకుంటే దాని నుండి మనకు వచ్చేటటువంటి మన అధికారం మనమే ఛేదించుకోవాలి. మన బీసీలం ఎప్పుడు చైతన్యం కావాలి, మన లోపల ఉన్నటువంటి చైతన్యం అనేది ఎప్పుడు వస్తుంది? ఇంకా మనం ఇలాగే కొనసాగుదామా? రాష్ట్రంలో ఇలాగే ఉందామా? మనము మనకు అధికారం వద్దా? మనకు కూడా ఈ అధికారం రాజకీయ పరంగా కావచ్చు, తర్వాత ఉద్యోగ పరంగా కావచ్చు, ఉపాధి పరంగా కావచ్చు, మనకెందుకు మనం వెనుకబడి ఉన్నాం? ఏనాటి నుంచో ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం ఇంకా వెనుకబడుతూనే ఉన్నాం మన బీసీలం. ఎందుకు? మన లోపల అనేది ఐకమత్యం అనే భావం లేకపోవడం వల్ల. మనం ఒకవేళ ఐకమత్యం అనే భావం మన లోపల ఉంటే మనం ఈనాటి కాలంలో మనము రాజ్యాధికారం మన చేతిలో ఉండేది. అటువంటి రాజ్యాధికారము అనేది కొంతమంది ఇప్పుడున్నటువంటి నాయకులు ఏం చేస్తున్నారంటే ఓన్లీ మభ్యపెట్టడానికి మాత్రమే 42% రిజర్వేషన్ ఇస్తున్నాము, ఓన్లీ మనలాని ఊకే ఈపును సున్నం రుద్దినట్లు మాత్రమే పనిచేస్తున్నారు అంతే. మనలాని నమ్మించి గొంతుకోవడానికి మాత్రమే 42% ఇప్పుడు ప్రస్తుతము ఓన్లీ ఇస్తున్నామని చెప్పేసి మన గ్రామాల్లో వివిధ నాయకులు, వివిధ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ దానికి పాలాభిషేకాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు రిజర్వేషన్ అనేది, ఆర్డినెన్స్ అనేది ఎక్కడి నుంచి రావాలంటే కేంద్ర ప్రభుత్వం అనేది మన ఆర్డినెన్స్ ను జారీ చేయాలి ఆర్టికల్ 9 ప్రకారం. అది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో బిల్లు పాస్ కావాలి.
చెప్తాను.
దానికి కావాలంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ కూడా సంతకం కావాలి.
కాపరు
అలాగే రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి రాష్ట్రపతి యొక్క ఆమోద ముద్ర కావాలి. ఆ ఆమోద ముద్ర ఉంటేనే ఈ ఆర్డినెన్స్ బిల్లు అనేది 42% అనేది ఉపాధి, ఉద్యోగ, తర్వాత రిజర్వేషన్, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా ఈ ఉద్యోగం అనేది మనకు రాజకీయ పరంగా ఇది వస్తుంది.
అమ్మనా ఏమన్నా ఏందన్నా ఇంకా
42% ఆర్డినెన్స్ అనేది మనలాని ఓన్లీ పిచ్చి వాళ్ళు మాత్రమే చేస్తున్నారు రాజకీయ నాయకులు.
ఏందమ్మా
ఏ పార్టీలో అయినా సరే మనం ఓన్లీ దాని నమ్మకానికి వాళ్ళు ఇస్తున్నారు అని చెప్పేసి మనం ఊర్లో గ్రామీణ ప్రాంతాల్లో పాలాభిషేకాలు చేయడం, ఇష్టం వచ్చినట్లు చేయడం.
అర్థం కాలే. వస్తారు. సరే సరే. సరే సరే.
ఏడా ఇచ్చిండ్రు? ఇంతవరకు ఏదైనా ఇచ్చిండ్రా? కాలేదు. 42% అనేది అది సాధ్యం కానిది.
కిందకి వెళ్ళేసారు.
కానీ మనం అనుకుంటే బీసీల ఐక్య వేదిక మనం అనుకుంటేనంటే అందరు ఐక్యంగా రాష్ట్రంలో పోరాడితే కంపల్సరీ 42% అది ఈ బీసీ కోటాలో ఉన్నటువంటి ఏదైతే ఉందో కంపల్సరీ మనము దాన్ని సాధించుకుంటున్నాం. అలాగే స్థానిక ఎన్నికల్లో ఇప్పుడున్నటువంటి స్థానిక ఎన్నికల్లో వచ్చినాయి. మన బీసీలని మభ్యపెట్టడానికి మాత్రమే 42% మేము కల్పించినాం, రాజకీయ పరంగా మేము ఇచ్చినాం, ఈ రాష్ట్రంలో మేము ఇచ్చినాం, ఓన్లీ రాష్ట్రం వరకే మేము ఇస్తున్నాం అని చెప్పేసి ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నాడు. కానీ అది అనేది ఏడా ఉంది? ఓన్లీ అది పేపర్లకు మాత్రమే, ఓన్లీ సోషల్ మీడియా మాత్రమే, అది మనకి ఇంకా రాలేదు, ఇంప్లిమెంట్ కాలేదు. కానీ మన ప్రజలు ఏం చేస్తున్నారంటే దాన్ని నిజంగా ఇచ్చిండ్రేమో అన్నట్లు నమ్మించి మన పాలాభిషేకాలు చేస్తున్నారు గ్రామీణ ప్రాంతాల్లో. వాస్తవంగా చెప్పాలంటే దాని గురించి తెలవాలంటే చాలా క్లుప్తంగా రిజర్వేషన్ అనేది మనము తొందరగా పడి ఈ బీసీ కులాలకు 42% రిజర్వేషన్ అంటే ఎండమావి లాంటిది. అది దానిలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు, పార్టీలు అలాగే ఒక పుట్టలో పుట్టిన చీమ పురుగులాగా మనలాని వాడుకుంటున్నారు తప్ప ఎటువంటి నినాదం అది మన లోపల లేదు. అలాగే పార్టీలు బీసీ రిజర్వేషన్ వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కోటా కూడా, ఈ ఈడబ్ల్యూఎస్ కోటా అనేది ఓన్లీ ఉన్నటువంటి కింద అణగారినటువంటి వాళ్ళకు మాత్రమే ఉంటుంది. కానీ అది తీసుకొచ్చి మన బీసీలకు అన్యాయం చేస్తున్నారు ప్రతి ఒక్కరు. అది ఓసీలకు కావాల్సిన రిజర్వేషన్ వాళ్ళు మాత్రమే రాజ్యాధికారంలో ఉంటున్నారు అంతే తప్ప మన వాళ్ళకు ఎటువంటి ఉపయోగం లేదు. దానివల్ల మన వాళ్ళే నష్టపోతున్నారు, బీసీలు కానీ ఎస్సీలు కానీ వీళ్ళ కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మనం దానివల్ల నష్టపోవడం జరుగుతుందని చెప్తుంది. అందుకే తొందరపడి మనము ఎక్కడ కూడా పాలాభిషేకాలు చేయకూడదని నేను మనవి చేస్తున్నాను. అందుకే మనము ఎన్ని ప్రయోజనాలు చేసినా మన యొక్క విధానం అనేది 42 రిజర్వేషన్ అనేది, 42% రిజర్వేషన్ అనేది అది కేంద్ర ప్రభుత్వంలో ఆమోదం పొందితేనే అది నిజంగా ఆర్డినెన్స్ జారీ అయితేనే నిజమైనట్లు. అది ఓన్లీ రాష్ట్రంలో రాజకీయ పరంగా అయితే ఏం చేస్తున్నారంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రాజకీయ పరంగా ఒకటే మనలాని మోసం చేయడానికి మాత్రమే రాజకీయంగా నేను రాష్ట్రంలో ఇస్తున్నాను, కేంద్రం ఒప్పుకోవట్లేదు అని ప్రజలు మాత్రమే పలుకుతున్నాడు అంతే తప్ప వాస్తవమైనటువంటి రిజర్వేషన్ అనేది మనకు లేదు. ఈ 42% అనేది రిజర్వేషన్ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంతకు మొదలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కటి ఎవరు దాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం వస్తేనే అది తగినటువంటి రుణం అని చెప్పడం జరుగుతుంది. అందుకే మనము ఎటువంటి నమ్మకాలు నమ్మొద్దు. స్థానిక సంస్థలో మీకు రిజర్వేషన్ కల్పించినాం, ఇక సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కాండి మేము మొత్తము అన్ని మేము కల్పించినాం అన్నట్లు ఏదో చింత చిగురు చేసినట్లు మీన మాత్రమే పై పైగా పూసినట్లు మాత్రమే చేస్తున్నది ఈ ప్రభుత్వం. అందుకే ఎండమావిలా మనల్ని మోసం చేస్తుంది. ఈ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చేయడానికి మనమందరం కంకణ బద్దులై రాష్ట్రంలో ఉన్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇతరు ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు అక్కడ మెడలు వంచి వాళ్ళు ఉన్నటువంటి రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ అకౌంట్ అనేది రద్దు చేసి మన రిజర్వేషన్ కూడా భారతదేశంలో మన రాష్ట్రంలో ఒకటే కాదు, రిజర్వేషన్ 42% బీసీలకు మన రాష్ట్రంలో ఒకటే కాదు, ఇది దేశానికి సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్. దేశంలో మొత్తం ఇది రిజర్వేషన్ అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకు కావలసినటువంటి ఈ హక్కు మనది. రాజ్యాధికారం మన హక్కు, కుర్చీ కూడా మనదే. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కుర్చీ మన లోపల ఒకవేళ బీసీలందరూ ఏకమైతే ముఖ్యమంత్రి కుర్చీ కూడా మనదే అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి ముఖ్యమంత్రి కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి మన బీసీలు. ఇప్పుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఉన్నాడు, ఆయన కూడా బీసీ అంటున్నారు, బీసీ కాదు, కానీ మన బీసీకి మనకు ఎంతో మోసం చేసినటువంటి విధానం. అందుకే దయచేసి మన బీసీలందరూ కంకణబద్దులై మన ప్రతి ఒక్కరు తెలంగాణలో ఉన్నటువంటి స్థానిక సంస్థలు ఇవన్నీ నమ్మకండి, వాళ్ళు చేసినటువంటి విధానం నమ్మకండి. అందుకే మనకు రిజర్వేషన్ అనేది 42% ఎప్పుడైతే ఆర్డినెన్స్ వస్తుందో అప్పుడు నిజమైన రిజర్వేషన్ అని మనకు తెలుస్తుంది, అంతే తప్ప ఈ దానికి మోసాలు పాల్పడకండి దయచేసి. అందుకే ఆర్డినెన్స్ అనేది ఏ నుంచి వస్తుందంటే ఒకటి చూడండి, ఆర్డినెన్స్ అంటే ఏమిటి, ఆర్డినెన్స్ గురించి ఒక క్లుప్తంగా చెప్తాను నేను. ఆర్డినెన్స్ అంటే బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ ఆర్డినెన్స్ తీసుకొస్తామని టీజీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అయితే ఆర్డినెన్స్ అంటే పార్లమెంట్ లో అసెంబ్లీ సమావేశాల్లో దీన్ని మొదటిసారిగా దీన్ని అక్కడ ప్రవేశపెట్టాలి. ఫస్ట్ మొదటిసారిగా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత గవర్నర్ కావాలి, గవర్నర్ కూడా కంపల్సరీ దానికి సంతకం చేయాలి. గవర్నర్ చేసిన తర్వాత పార్లమెంట్కి వెళ్ళాలి. పార్లమెంట్ అంటే లోక్సభ రాజ్యసభలో ఆమోదం పొందాలి. ఆ రాజ్యసభలో కానీ లోక్సభలో ఆమోదం పొందిన తర్వాత అక్కడ రాష్ట్రపతి కూడా 6